హలో అండి, welcome to our channel. So నేను వచ్చేసి ఇవాళ ఎగ్ వెజిటేబుల్ వేసి friedrice అయితే ప్రిపేర్ చేస్తున్నాను, జస్ట్ నా స్టైల్లో అనమాట. సో ఎలా వచ్చిందో చూసి తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. సో దానికోసం ముందుగా బీన్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కరివేపాకు, క్యాప్సికమ్, ఆనియన్స్, గోసు, క్యారెట్, అలానే కొత్తిమీర కొంచెం వాటర్లో వేసుకున్నా, కొంచెం వాష్ చేసి వేసుకుందాము అనేసి వెజిటేబుల్స్ అంతా కూడా రెడీగా పెట్టేసుకున్నాను. సో ఫ్రైడ్ రైస్కి కంపల్సరీ బాస్మతి రైస్ని కుక్ చేసుకొని ఒక బేషన్లో వేసుకొని బాగా చల్లారి పెట్టుకోండి. సో రైస్ అనేది విరగకుండా పలపలా ఉంటుంది. సో ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని ఈ గంటతో రెండు గంటల ఆయిల్ అయితే వేసుకోండి. సో కొంచెం సోంపు, ఆవాలు చిటపట్లాన్నిచ్చి క్యాప్సికమ్, ఆనియన్, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మా ఇంటికి ఇవాళ రిలేటివ్స్ అయితే వచ్చారు, సో అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నాను. సో ఆనియన్స్ ఫ్రై అయ్యాయి అన్నప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, సో బీన్స్, గోసు, క్యారెట్, సో అన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటూ రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు సరిపోలేదు అంటే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యాక ఒక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్కి ఒకసారి, టూ మినిట్స్కి ఒకసారి త్రీ టైమ్స్ మూత తీస్తూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెడుతూ ఇలా చేస్తూ రండి. మీరే చూసారు కదా, సో వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. సో మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, మీడియంగా కుక్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు దీంట్లో మసాలా దినుసులు ఏమేమి వేసుకుందామో చూసేద్దాము. మసాలాలన్నీ కూడా నేను హాఫ్ హాఫ్ టేబుల్ స్పూనే తీసుకున్నాను. చికెన్ మసాలా, గరం మసాలా, కారము, బిర్యానీ మసాలా, టర్మరిక్ పౌడర్ అయితే తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఈ మసాలాసు పచ్చి వాసన పోయేంత వరకు వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోండి.
బాగా ఫ్రై చేసుకున్నారు కదా. సో మనం ముందుగా బాస్మతి రైస్ని కుక్ చేసుకొని ఆరపెట్టుకున్నాం కదా, రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఫ్రైడ్ రైస్ లాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మీకు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరని అయితే పైన చల్లేసుకొని కొత్తిమీర కూడా బాగా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ రైస్కి సరిపడా ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే ఒక సెవెన్ ఎగ్స్ అయితే కావాలి. సో ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎగ్స్ అంతా ఇందులో కొట్టి పోసుకొని సో కలుపుతూ ఉండండి. సో మొత్తం ఎగ్స్ అంతా కూడా మొత్తం పలపల పలపల అయితే పొడి పొడి లాగా అయితే వస్తుంది. సో ఇలాగ వచ్చాక ఇందులో కొంచెం సాల్ట్ అలానే కొంచెం కారం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తం కూడా బాగా మిక్స్ చేయేలా కలుపుకొని ఆ వెజ్ ఫ్రైడ్ రైస్లో అయితే ఎగ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
సో మనం
ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు అక్కడక్కడ ఎగ్ వెజిటేబుల్స్ తగులుతూ ఉంటే చాలా యమ్మీగా ఉంటుంది. సో ఎగ్ని కూడా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఈ రైస్లో అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి.
మా ఇంటి.
రిలేటివ్స్ వచ్చారని చెప్పాను కదా, సో వాళ్ళు మేమందరం కూడా తిన్నాము. చాలా బాగుంది, హెల్తీగా ఫ్రైడ్ రైస్ చేసావు అని చెప్పారు. సో నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. హోటల్లో వచ్చేసి సాసులు అంతా కూడా యాడ్ చేస్తారు. సో సాసులు అంతా కూడా హెల్త్కి మంచిది కాదు. సో ఇంట్లో ఇలా ఫ్రెష్గా చేసుకొని తినండి. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చింది అనుకుంటే మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.